I B Express న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డికి అరుదైన విజ్ఞాపిక అందజేసిన టీపీసీసీ కార్యదర్శి తోపాజీ అనంత్ కిషన్. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్. ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
బాబు ఒక్కసారి చూడకు.
అవును, నేను ఎక్కడనో లాస్ట్ కూర్చున్న సీటు.
ఇంకా మధ్యలో ఇచ్చింది నేను.
ఉన్నానా?
ఈడ ఇచ్చింది నేను. ఇగో నేను ఈడ పిలిచి- ఈడ నిలబెట్టింది కాబట్టి ఇంత ఇంత సూపర్ ఉంది కాబట్టి తీసుకొచ్చుకోని ఇక.
అవునా?
సార్
అదే.
రైట్ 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 నేను చూడలేదు.
కింద సీటు.
ఆ, సరే ఓకే.
సార్ ఇక్కడ చూడండి సార్ మీరు కూడా.
సార్ కొంత కిందికి పట్టండి, మే సార్ ముఖం కనబడుతుంది.